హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నిన్నైతే వీడియో పెట్టాను కదండి, ఇందిరాగాంధీ పార్క్ వెళ్ళానని, ఇంకా దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. అలాగే ఇంకొక వీడియో కూడా వస్తుందండి. ఇక్కడ కూర్చున్నాం అనమాట, ప్లేస్ అయితే దొరికింది, ఇంకా కూర్చున్నాము. పైన అయితే రాకెట్ అదే జెట్ అంటారు కదా, జెట్ వెళ్తుంటే వీడియో తీసానమాట. ఇదిగో చూసారు కదా, వెనకాతలేమో పొగలా వెళ్తుంది కదా. నేను చిన్నప్పుడు అనుకునేదాన్నండి, పైనుంచి అది ఫ్లైట్ అనుకునేదాన్నండి వెళ్తున్నప్పుడు. ఆకాశాన్ని కోసుకొని వెళ్ళిపోతుంది, ఆకాశాన్ని కోసుకొని వెళ్ళిపోతుంది ఏంటి అని అనేదాన్నండి ఇంట్లోనే. తర్వాత కొంచెం పెద్దదైంద పెద్ద అవుతాం కదా, అప్పుడు తెలిసిందనమాట అది పొగ వస్తుంది వెనకాతలది అదే అని తెలిసింది. ఫస్ట్ ఏంటంటే అది ఆకాశాన్ని అలా కోసుకొని వెళ్ళిపోతుంది, అందుకే అక్కడ అలాగా మనకి సన్నగా వస్తుంది అని చెప్పుకునేవాళ్ళం అనమాట మేము. ఇంక ఇక్కడ కొద్దిసేపు అయితే ఉయ్యాలైతే ఊగుతున్నాను అనమాట. అక్కడ వెనకాతలు కూడా ఇంకా చూసారు కదా, అది కూడా బాగుంటుందండి. ఇక్కడ ఉయ్యాలలు అవి అయితే కూడా ఎక్కువగానే ఉన్నాయి. నెహ్రూ పార్క్లో అయితే అంతగా లేవండి, ఇక్కడైతే ఉన్నాయన్నమాట. కొద్దిసేపు ఉయ్యాలు ఊగాను, తర్వాత ఏమో మళ్ళీ కొద్దిసేపు లూడో ఆడుకున్నాం అనమాట. తర్వాత భోంచేసేసి మళ్ళీ కొద్దిసేపు అలా కూర్చున్నాము. కొద్దిగా ఎండ తగ్గిన తర్వాత నెహ్రూ పార్క్ అయితే స్టార్ట్ అయ్యాం మేము. ఈ లూడో అనేది మనకు కొద్దిగా టైంపాస్ వస్తుంది కదా. ఎక్కువ ఫ్యామిలీస్ అయితే ఏం లేవండి. కొంతమంది ఫోటోషూట్స్ కోసం వచ్చారు, కొంతమంది అయితే ఫ్యామిలీస్ పిక్నిక్ కోసం అయితే వచ్చారనమాట. కొంతమంది అయితే ఎక్కువ ఒక పది ఇరవై మంది ఫ్యామిలీలు అందరూ కలిసి వచ్చారనమాట. ఒక దగ్గర పెద్ద చెట్టు ఉందనమాట, మర్రి చెట్టు, అక్కడ ఉన్నారు. అలాగే ఇంకొంతమంది అయితే లేడీస్ అందరూ కలిసి వచ్చారనమాట. వాళ్ళు కూడా పిక్నిక్ కింద చేసుకుంటున్నారు. ఇంక నేను ఎందుకు అని చెప్పేసి ఇంకా షూట్ చేయలేదు వాళ్ళని, వీడియో తీయలేదనమాట. మళ్ళీ ఆడుకున్న తర్వాత మళ్ళీ ఉయ్యాలు ఊగుతానని చెప్పేసి మళ్ళీ వెళ్ళానమాట. మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఊగుతున్నాను. ఇంకా చూసారు కదా చుట్టూ కూడా ఎంత బాగుందో గ్రీనరీ, ఎంత గ్రీనరీ ఎంత పచ్చగా ఉంటే మనకి కూడా మనసు అనేది చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా చూసారు కదా ఇక్కడ బెంచ్ అయితే ఉంది. ఇంకా చూసారు కదా అంబ్రెల్లాలా ఉంటాయండి చెట్లు అనేవి. కొన్ని చెట్లు అక్కడక్కడ ఉంటాయన్నమాట. ఆ చెట్లు భలే ఉంటాయి, నించుంటే కూడా మనకి నీడ భలే వస్తాయి. చుట్టూ అంతా కూడా పందిర్లాగా అంబ్రెల్లా ఉంటే ఎలా ఉంటుందో అలా కూడా ఉంటాయన్నమాట. కొద్దిసేపు అలాగ ఉయ్యాల్లో అయితే ఊగాను. తర్వాత అయితే ఇంకా మళ్ళీ వచ్చి కొద్దిసేపు కూర్చున్నాం. అది అక్కడ కూడా ఆ చెట్టు ఉంది కదండి, ఆ చెట్టు దగ్గర కూడా ఒక ఫ్యామిలీ ఉందన్నమాట. చెప్పాం కదా, ఇంకా మేము కూర్చోడానికి ఏం తెచ్చుకోకపోవడం వల్ల మాకు కొద్దిగా ఇబ్బంది అనిపించింది. ఎండ అయితే కొద్దిగా గట్టిగానే తగిలిందండి, మామూలుగా కాదు. ఇంకో చెట్ల మధ్య నుంచి ఇంకో సూర్యుడిని చూసారు కదా ఎంత బాగుందో.
ఎప్పుడైనా సరే మనకి కొండల మధ్య నుంచి కానీ, ఇలా చెట్ల మధ్య నుంచి కానీ, సూర్యుడు అస్తమించేటప్పుడు కానీ, ఎక్కువగా ఎండ బాగా ఉన్నప్పుడు కానీ తీస్తే చాలా బాగుంటుందండి కదా. అలా మీ చూడడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా మాకు ఈ చెట్టు కింద అయితే ప్లేస్ దొరికిందనమాట. మొత్తానికైతే మాత్రం ఇక్కడే కూర్చున్నాము. అదిగో అక్కడ బ్యాగ్ అది పెట్టుకున్నాం, చూసారు కదా. నేను సరిగ్గా తీయలేదు, ఇంకా అక్కడ కూర్చునే ప్లేస్ తీయలేదు నేను. ఇక్కడ మాకు కూర్చున్న దగ్గరే పక్కనే ఉయ్యాలు అవి ఉండడం వల్ల నేను ఇంకా అలాగా ఆడుకుంటూనే ఉన్నాను. నేను బయటకు అది రావడం అయితే కొద్దిగా తక్కువేనండి, చాలా తక్కువగా వస్తానమాట. అప్పుడప్పుడే వస్తూ ఉంటాము. కానీ ఇలా వస్తూ ఉండడం వల్ల వల్ల ఏంటనంటే మనకి కొద్దిగా మైండ్ కూడా రీఫ్రెష్ అనేది అవుతుంది. మనం ఇంట్లో అలా ఉండేదానికన్నా బయటకు వస్తూ ఉన్నా కూడా మనకు మైండ్ అనేది రీఫ్రెష్ అవుతూ ఉంటుంది, కొద్దిగా బాగుంటుంది కూడానా. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా చూసారు కదా, ఇక్కడ చెట్లు అనేవి ఖర్జూరం చెట్లులా ఉంటాయండి, కానీ అవి అయితే ఖర్జూరం చెట్లు కాదు. ఇక్కడ చూసారు కదా, ఎల్లో కలర్ పువ్వులు ఉన్నాయి, చిన్న చిన్న ఎల్లో కలర్ పువ్వులు అండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇదిగో చూసారు కదా, చెరువు అంతా కూడాను చాలా పెద్దదేనండి. ఇందులోనిది రెడ్ కలర్లో, పర్పుల్ పర్పుల్ కలర్లో తామర పువ్వులు ఉన్నాయి. అలాగే వైట్ కలర్ కామల తామర పువ్వులు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇంకొక ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఏంటంటే మనకి మనం పూజ చేసుకోవడానికి కాదండి, మామూలుగా అందానికి కూడా కొన్ని ఫ్లవర్స్ అనేవి ఉంటాయి కదా, ప్లాంట్స్ పెంచుతాం కదా, కొన్ని ఆక్సిజన్ కోసం, కొన్ని ఏమో ఇలా డెకరేషన్స్ కోసము ఇలాగా కొన్ని కొన్ని ప్లాంట్స్ అయితే ఉంటాయి కదా. అలాంటి ప్లాంట్స్లో ఇవి కూడా కొన్ని ప్లాంట్స్ అన్నమాట. ఇవి మనకి ఇలాంటి పార్క్ పార్కుల్లో వాటిల్లోనైతే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. ఈ చెట్లు కూడా మీకు తెలుసు కదండి, ఖర్జూరం చెట్లులా ఉంటాయి కానీ ఖర్జూరం చెట్లు అయితే కాదనమాట. ఇవి చాలా అందంగా ఉంటాయన్నమాట. వీటికి ఏమీ అయితే పూయవు కానీ ఇలాగ అందం కోసం అయితే ఇలాగ పెడుతూ ఉంటారనమాట. వీటికి ఏంటి అంటే ఎక్కువ వాటర్ అనేది వేసుకునే అవసరం లేదు. ఇవి మనకు ఆర్కే బీచ్ దగ్గర కూడా ఉన్నాయండి ఈ చెట్లు. బీచ్లోనే అక్కడ ఇసుక దగ్గర నాటారు, చూసారు కదా, మీకు మన వీడియోలో అయితే ఉంటాయి చూడండి. ఇంకో ఇక్కడ చూసారు కదా, అంతా కూడా మనకి ఫ్లవర్స్ డెకరేషన్లు చేస్తారు కదా, ఆ విధంగా అయితే ఉన్నాయి మొక్కలు కూడా. మనకి ప్లాంట్స్ అనేవి ఆకులు ఓన్లీ పువ్వులు పూయకుండా ఉండే ఆ ఓన్లీ ఆకులే ఉంటాయి కదా, వాటిని కూడా చాలా డిజైన్ డిజైన్లుగా అయితే వీటిని సిజర్స్తో అయితే కట్ చేస్తారండి. చాలా పెద్ద కత్తిరలు ఉంటాయన్నమాట, వాటితో అయితే కట్ చేస్తూ ఉంటారనమాట వీళ్ళు. వారానికి ఒకసారి ఇలాగా షేప్స్ అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్స్ వచ్చేలాగా కట్ చేస్తూ ఉంటారనమాట. అక్కడ చూసారు కదా, కొన్ని అయితే పుట్టగొడుగుల్లాగా ఉన్నాయి.
ఇక్కడైతే చూసారు కదా, ఈ గడ్డు గులాబీలు అంటారు కదండి, గడ్డు గులాబీలు. ఇవేంటంటే ఇక్కడ ఎల్లో కలర్ ఉంది, అలాగే ఎక్కువగా రెడ్ అయితే ఉంటుంది, పర్పుల్ కలర్ టైప్ రాణి కలర్ ఉంటుంది కదండి, రాణి కలర్ ఉంది. అలాగే గడ్డు గులాబీ కూడా ఉందన్నమాట. వాటికి వీడియో అయితే చిన్నది షూట్ చేశాను నేను. ఇంక ఇక్కడ ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరుతున్నామండి. టైం అయితే ఫోర్ అవుతున్నట్టుందండి. ఇంకా టైం ఫోర్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంక మేము బయలుదేరామన్నమాట. వెళ్తున్నప్పుడు ఇలా షూట్ చేశాను. అక్కడ చూసారు కదా చెట్టు ఉంది కదా, ప్రతి చెట్టు కూడా పందిర్లా ఉండి చాలా బాగుందండి. కూర్చోడానికి అయితే ఎంత బాగున్నదంటే అక్కడ ఆ చెట్టు కింద అయితే చాలా మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే అవి నాటడానికి తెస్తూ ఉంటారండి. ఈ పార్కులో ఏంటంటే అలా మొక్కలు నాటుతూనే ఉంటారనమాట. ఇంకో ఇక్కడ చూసారు కదా, ఇది కూడా మనకి రౌండ్ షేప్లో అయితే ఇలాగా తయారు చేశారు మొక్కలనైతే. ఒక సర్కిల్లా గీసి అందులో అయితే మొక్కల్ని వేస్తారనమాట. ఇదిగో చూసారు కదా, అలాగే ఉంది కూడా ఇది కూడా. మీకు దగ్గర నుంచి అయితే చూపిద్దాం కదా అని చెప్పేసి ఇదిగో ఇలా షూట్ వీడియో తీశాను. అలాగే ముందును కూడా ఇంకొకటి ఉంది, ఇది కూడా వేరే మొక్కలు అనమాట. చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇది కూడా రౌండ్ సర్కిల్లా గీసి దాని లోపల మళ్ళీ వేరే మొక్కలు అయితే వేశారనమాట, ప్లాంట్స్ వేశారు. ఇవి ఇంకా పెరగాలన్నమాట అండి, చాలా ఇంకా పెద్దవి అవుతాయి మధ్యలో అయితే మాత్రం. ఇవేంటంటే కొన్ని పెరగకుండానే ఇంకా అలా కట్ చేసేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే మందార చెట్లు వేసినట్టున్నారండి కొత్తగానే, అందుకే ఇంకా అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ చెట్టుకైతే ఆల్రెడీ మొగ్గలు అయితే వచ్చాయి. ఇది మరి మందార మొగ్గలా కూడా లేదండి, మరి పూస్తే ఎలాగుంటుందో తెలీదు. మొగ్గ అయితే మాత్రం మనకి మందార మొగ్గ ఎలా కనిపిస్తుందో అలాగే కనిపించింది. ఈ చెట్టు అనేది మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ చెట్టు అయితే ఎక్కువ నేను చిన్నప్పుడైతే మేము అద్దెకున్న ఇంట్లో అయితే ఉండేదండి. ఇంకా మేమైతే ఇంకా బయ ఇంకా ఇందిరా పార్క్ నుంచి అయితే ఇంకా మేము బయటకు అయితే వెళ్ళిపోతున్నాం. ఈ ముందును కూడా చూసారు కదా, రౌండ్ సర్కిల్లా ఉండి మధ్యలో అయితే చిన్న ఈత చెట్లా ఉంది. ఇదిగో ఇక్కడ కూడా అంతేనండి, చాలా బాగుంటుందండి, చాలా అందంగా ఉంటుంది మొత్తం అంతా కూడా మనకి పార్క్ అనేది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.